ఎవరైతే ఆ యొక్క ర్యాష్ మరియు నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేసినారో దానివల్ల ఎదుటి వ్యక్తికి హాని కలిగిస్తూ, అంటే అతని యాక్సిడెంట్ కారణమయ్యి సంబంధిత పోలీసు అధికారులకు కానీ, అంటే పోలీస్ ఆఫీసర్స్కి కానీ ఆర్ లేక మ్యాజిస్ట్రేట్ గారికి కానీ రిపోర్ట్ చేయాలి అని ఆబ్లిగేటరీ డ్యూటీని కూడా ఈ యొక్క కొత్త చట్టంలోని ఈ యొక్క సెక్షను ఆ యొక్క యాక్సిడెంట్ చేసిన వ్యక్తి మీద బాధ్యతను పెట్టింది. అంతేకాకుండా అలా అతను రిపోర్టు చేయకుండా soon after the occurrence of the accident or incident అతను కనుక అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతే, అంటే place of occurrence of the accident, ఆ సంఘటన స్థలం నుంచి, ఆ యాక్సిడెంట్ ప్రదేశం నుంచి కనుక ఎస్కేప్ అయిపోతే, అంటే ఇన్ఫార్మ్ చేయకుండా, అంటే రిపోర్ట్ చేయకుండా వెళ్ళిపోతే, అటువంటి సిచ్యువేషన్లో అటువంటి వ్యక్తికి, అంటే ఆ యొక్క నేరస్తుడికి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా విధింపబడుతుంది.